Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి చేసుకుందామండి. మీరు ఈసారి మామిడికాయ తురుము పచ్చడి చేయాలి అంటే ఈ కొలతలను ఉపయోగించి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేయడం కూడా చాలా తేలికండి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి కోసం నేను ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలను ఎంచుకునేటప్పుడు మీరు ఎలా ఎంచుకుంటారంటే బాగా గట్టిగా ఉండి కాస్త పుల్లగా ఉన్న మామిడికాయలు ఎంచుకోండి, పచ్చడి బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు అయితే రసాలు తీసుకున్నానండి. ఇవి కాస్త పుల్లగానే ఉన్నాయి. ఇలా తీసుకొచ్చుకున్న మామిడికాయల్ని నీట్గా కడిగిన తర్వాత తడి లేకుండా బాగా తుడుచుకొని నేను ఇక్కడ చూపించినట్లు పీల్ చేసుకోండి. రెండు మామిడికాయలకి ఇలా పీల్ చేసి పెట్టుకోండి. తొక్క మొత్తం తీసేసేయాలి. ఇలా తొక్కను తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు తురుముకోండి. రెండు మామిడికాయల్ని తురుముకోవాలి. అలాగే మనకి ఇప్పుడిప్పుడే మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి లోపల ముట్ట అనేది గట్టి పడకుండా ఉంటుందండి. కాస్త చూసుకొని తురుముకోండి. ముట్టెతో సహా తురిమేశారనుకోండి పచ్చడి టేస్ట్ బాగుండదు, పాడైపోతుంది. అందుకని నిదానంగా చూసుకుంటూ తురుముకోండి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. రెండు మామిడికాయల్ని ఇలా తురుము పెట్టుకోవాలి. ముట్టె చూడండి ఈ విధంగా ఉంటుంది, గట్టి పడకుండా ఉంది చూడండి ముట్టె. ఇది పొరపాటున తురిమేసుకుంటారేమో చూసుకొని నిదానంగా తురుముకోండి. ఈ ముట్టెని తీసి పక్కన పెట్టేసి రెండు మామిడికాయల్ని ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని మనం కొలుచుకోవాలి. ఇలాంటిది ఏదైనా చిన్న గిన్నె తీసుకొని ఈ గిన్నెలో ఇలా మామిడికాయ తురుముని వేసుకొని కొలుచుకోండి. మరి మామిడికాయ తురుము గిన్నె నిండా అదిం పెట్టకుండా జస్ట్ పై పైన అలా పెట్టుకొని నాలుగు గిన్నెలు వచ్చేటట్టు చూసుకోండి. ఇలాంటివి అందరి ఇళ్లలో చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెని కొలతగా పెట్టుకొని కొలుచుకోండి. మూడు గిన్నెలు మామిడికాయ తురుము కొలిచి వేశాను కదా, లాస్ట్గా నాలుగో గిన్నె కూడా వేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నాకు నాలుగు గిన్నెలు మామిడికాయ తురుము వచ్చింది కదా. ఇలా కొలుచుకున్న ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి రెండూ కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మరి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, దోరగా వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దోరగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు కొద్దిగా క్వాంటిటీ కదా, మిక్సీ జార్లో సరిగా మెదగదు అనుకుంటే రోట్లో వేసి మెత్తగా దంచుకోండి. చూసారా, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి one and half cup oil పోసుకోండి. మీరు ఏ కప్పుతో మామిడికాయ తురుము కొలుచుకున్నారో అదే కప్పుని కొలతగా పెట్టుకొని one and half cup oil పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఈ ఆయిల్ కూడా పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోండి, పచ్చడి రుచిగా ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ టేస్ట్ అంత బాగుండదు. నేనైతే పల్లి నూనె వేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి.
ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. పచ్చడికి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ఇంగువ కూడా వేసిన తర్వాత దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి వెల్లుల్లి కొద్దిగా ఆయిల్లో వేగనివ్వండి. ఇప్పుడు వెల్లుల్లి అనేది లైట్గా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి. ఈ వేడికే పోపు మొత్తం వేగిపోతుంది. అలాగే పోపుని మరీ మాడనివ్వమాకండి, మాడకుండా దోరగా బాగా వేగేటట్టు వేయించండి. పోపు ఇలా వేగిన తర్వాత బాగా చల్లారనివ్వండి. పోపుని చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ మామిడికాయ తురుములో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ పసుపుని మీరు కావాలంటే పోపులో అయినా వేసుకోవచ్చు. నేను మామిడికాయ తురుములో డైరెక్ట్గా వేసుకున్నాను. దీంట్లోనే మీరు మామిడికాయ తురుము కొలుచుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతోటి హాఫ్ కప్పు ఉప్పు వేసుకోండి. మళ్ళీ అదే కప్పును కొలతగా పెట్టుకొని ఒక కప్పు కారం వేసుకోండి. ఇది మసాలా కారం అలాంటిది ఏం కాదండి, జస్ట్ మిరపకాయల్ని మనం మిల్లుకిచ్చి పట్టించుకున్న కారం అంతే. అంటే పచ్చి కారం అంటారు కదా, ఆ కారం మటుకే వేసుకోవాలి. దీంట్లోనే లాస్ట్గా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పిండి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు ఒక రెండు రోజుల తర్వాత టేస్ట్ చూసుకొని సరిపోలేదు ఉప్పు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పచ్చడి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని ఆయిల్తో సహా ఈ పచ్చడిలో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారనుకోండి, కమ్మటి mamidikaya turumu pachadi రెడీ. ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకొని ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు బయట పెట్టుకుంటే ఒక నెల పైనే నిలువ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒక నాలుగైదు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని మీరు చేసిన వెంటనే తినొచ్చండి. లేదు అనుకుంటే ఒక రెండు రోజులు ఆగి తిన్నారనుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే మనకి ఆ మామిడికాయ తురుము అనేది కొద్దిగా మగ్గుతుంది, మగ్గిన తర్వాత ఇంకా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ఈ కొలతలతో ఒక్కసారి మామిడికాయ తురుము పచ్చడి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా పెడతారు మామిడికాయ పచ్చడి, అంత బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.